Friends, T20 ప్రపంచ కప్ జట్టు సెలక్షన్పై ఫ్యాన్స్ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. కొందరు ప్లేయర్స్కు అన్యాయం జరిగిందంటూ మాజీ క్రికెటర్లతో పాటు అభిమానులు కూడా బీసీసీఐపై మండిపడుతున్నారు. ఐపీఎల్ 2024 తర్వాత జరిగే T20 world కప్కు team India స్క్వాడ్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఐపీఎల్లో సక్సెస్ అయిన కొందరు ఆటగాళ్లకు జట్టులో స్థానం లభించింది. వారిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన cricketer allrounder Shivam Dube. Attacking batting, bowling చేయగల సామర్థ్యం కారణంగా అతన్ని team india కు కీలక ఆటగాడిగా భావిస్తున్నారు. hardik pandya తరువాత indian cricket team లో చెప్పుకోదగ్గ పేస్ ఆల్రౌండర్స్ ఎవరూ రాలేదు. అయితే T20 ప్రపంచ కప్కు శివం దూబే సెలెక్ట్ అవ్వడం మన జట్టుకు ఖచ్చితంగా ప్లస్ పాయింట్ అని చెప్పవచ్చు. T20 ప్రపంచ కప్ 2024 స్క్వాడ్కు ఇటీవల ప్రకటించిన 15 మంది సభ్యుల జట్టులో హార్దిక్ పాండ్యాతో పాటు శివం దూబే ఎంపికయ్యాడు. ఈ ఐపీఎల్ చూసిన వారికి శివం దూబే ఎంత విధ్వంసకర బ్యాటర్ అనేది తెలిసే ఉంటుంది. ఈ ఆల్రౌండర్ ఎడమ చేతి వాటం బ్యాటింగ్ చేస్తాడు, కుడి చేతితో మీడియం ఫేస్ బౌలింగ్ చేస్తాడు. 2019 భారత cricket జట్టుకు ఎంట్రీ ఇచ్చిన దూబే స్థిరంగా రాణిస్తూ రానున్న రోజుల్లో team india కు విలువైన ఆస్తిగా మారే అవకాశం ఉంది. కానీ అతడి బౌలింగ్ ప్రదర్శన అంతంత మాత్రంగానే ఉండడం ఆందోళనకర విషయం. శివం దూబే బౌలింగ్ గణాంకాలు ఒకసారి గమనిస్తే దూబే ఇప్పటి వరకు ఒకే ఒక వన్డే మ్యాచ్లో team india కు ప్రాతినిధ్యం వహించాడు. ఈ మ్యాచ్లో 8.68 ఎకానమీతో బౌలింగ్ చేశాడు. ఇంకా వికెట్ల ఖాతా తెరవలేదు. అయితే ఇప్పటి వరకు 21 ఇంటర్నేషనల్ T20లు ఆడిన ఈ యంగ్స్టర్ 9.86 బౌలింగ్ ఎకానమీతో 8 వికెట్లు తీశాడు. బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ 30 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టడమే. ఐపీఎల్లో దూబే ఇప్పటి వరకు 61 మ్యాచ్లు ఆడాడు. 9.64 బౌలింగ్ ఎకానమీతో కేవలం 5 వికెట్లు మాత్రమే తీశాడు. ఐపీఎల్ లీగ్లో అతడి బెస్ట్ బౌలింగ్ ఫిగర్ 15 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీయడమే. దూబే బౌలింగ్ ఫిగర్స్ చూస్తే T20 ప్రపంచ కప్లో అతన్ని టీమ్ మేనేజ్మెంట్ బౌలింగ్ ఆప్షన్గా చూస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. డెత్ ఓవర్లలో team india కు దూబే బ్యాటింగ్ అసెట్గా మారతాడు అనడంలో సందేహం లేదు. అయితే రానున్న రోజుల్లో అతడు బౌలింగ్ విభాగంలో కూడా మెరుగుపడే అవకాశం ఉంది. నిజానికి right arm medium pace bowling చేయగల దూబేకు ఐపీఎల్లో ఎక్కువగా బౌలింగ్ చేసే అవకాశం రాలేదు. లీగ్లో 61 మ్యాచ్లు ఆడినప్పటికీ ఇప్పటి వరకు కేవలం 112 బంతులు బౌలింగ్ చేసి 5 వికెట్లు తీసుకున్నాడు. అంటే బౌలర్గా ఇప్పటికీ పెద్దగా సక్సెస్ కాలేదనే చెప్పాలి. అయితే రాబోయే T20 ప్రపంచ కప్లో rohit sharma దూబేను ఎలా ఉపయోగించుకుంటాడు అనేది ఆసక్తికరంగా మారింది. అక్కడ గ్రౌండ్స్ని ఒకసారి పరిశీలిస్తే సాధారణంగా స్లో పిచ్లు ఉండే వెస్టిండీస్లో దూబే వంటి బౌలర్లు స్లో కట్టర్స్ డెలివరీ చేయగలిగితే ప్రత్యర్థి బ్యాటర్లకు ముప్పుగా మారవచ్చు. అంటే పొట్టి ప్రపంచ కప్లో బాల్తో కూడా సత్తా చాటే అవకాశం అతడికి రావచ్చు. ఈ టోర్నీలో సక్సెస్ అయితే దూబే team india కు మరో కీలక ఆల్రౌండర్గా గుర్తింపు తెచ్చుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ T20 world కప్లో శివం దూబే పెర్ఫార్మెన్స్ పై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.